సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ బిఆర్ గవాయిపై దాడికి పాల్పడినటువంటి వ్యక్తిపై కేసు నమోదు చేసి వెంటనే అరెస్ట్ చేయాలని డిమాండ్ చేస్తూ వెంకటగిరి నియోజకవర్గ ఇన్ఛార్జ్ పల్లిపాడు రవి ఆధ్వర్యంలో అడ్డు రోడ్డు డాక్టర్ బీఆర్ అంబేద్కర్ విగ్రహం నుండి ఎంఆర్ఓ ఆఫీస్ దాకా శాంతియుత ర్యాలీ చేయడం జరిగింది ఈ కార్యక్రమంలో వెంకటగిరి టౌన్ అధ్యక్షుడు కంటిపల్లి మణి యూత్ లీడర్ వెంకీ లంకా రవి అడ్రోడు పెంచలయ్య సీను మిగతా ఎంఆర్పిఎస్ నాయకులు దళితులు రెండు వందల మంది పాల్గొన్నారు ఆఫీస్ శాంతియుతంగా శాంతియుతంగా ఆ ర్యాలీని కొనసాగించి ఇచ్చే విధంగా ప్రతి మండలంలో మాది ఆదేశించారు అదే విధంగా వెంకటగిరి నియోజకవర్గంలో ఆరు మండలాలలో ఈ కొద్దు ఉదయం నుంచి పన్నెండు లోపల ప్రతి ఎమ్ఆర్ఓ ఆఫీస్ వద్ద దాదాపు ప్రతి మండలంలో వంద మందితో ర్యాలీ చేసి రిప్రెంట్ ఇవ్వడం జరిగింది అదే విధంగా ప్రతి ఒక్క కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేసింది ఏమనగా మీరు చూస్తున్నారు ఈ పొద్దు దళితుల మీద ఎంత తీవ్ర స్థాయిలో వ్యతిరేకత ఉందో ఎంత అనేక దొరికిన అవిశ్వేత ఉందో దాదాపు ప్రస్తుతం జరిగిన ఈ రోజు వరకు అయ్యి కనుమరు అవుతున్న స్థితిలో ఈ పొద్దు చీఫ్ జస్టిస్ ఉన్నటువంటి సుప్రీంకోర్టు సుప్రీంకోర్టు అంటే దేశాన్ని దేశాన్ని పరిపాలించే ఒక న్యాయస్థానం అటువంటి సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ ఉన్నటువంటి బిఆర్ గవాయి గవాయి గారిపై దాడి జరగడం అందులో ఊసు షూతో డైరెక్ట్ గా సుప్రీంకోర్టు ఇచ్చి చాలా బహుమానికరం ఇదే విధంగా కేంద్ర ప్రభుత్వం ఈ ప్రభుత్వం దాదాపు పేదలకు కానీ అందరికి కానీ మంచి ప్రభుత్వంగా గుర్తు తెచ్చుకున్నది అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం ఎత్తుకుంటే చంద్రబాబు నాయుడు మీరు దళితుల్ని చాలా ముందుగా ముందు తెచ్చుకున్నారు అటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం దీని భిన్న పొరవ తీసుకొని వెంటనే గమాయి గారిపై దాడి చేసిన వ్యక్తిపై వెంటనే అరెస్ట్ చేసి దళిత సంఘాలు అవి వేసి దళితులకు న్యాయం చేయాలి ఈ రోజు పోరాటం చేస్తున్నాం మీరు కానీ తొందరలో కానీ వెంటనే దాని కానీ చర్యలు తీసుకుపోతే దళిత సంఘాలే కాదు ప్రతి ఒక్క ఎస్సీ అంటే బీసీ మహిళ ప్రతి ఒక్కరూ ఈ రోజు ముందుకొచ్చి రోడ్లు ఇచ్చే పరిస్థితి దానికి కానీ మీకు గవాగారిపై జరిగిన దాడిని స్పందించి అమరావతి ఇరవై నాలుగు నా చలో బెంగళూరు ఇరవై ఐదు చెన్నై ఇరవై ఐదు ముంబై ఆ విధంగా ఐదు రాష్ట్రంలో ఐదు రాష్ట్రాల్లో ఈ నెలాఖరులలో అందరికీ మాదిరిగారి పర్యా పర్యటన ఉంది ఈ నెలాఖరు లోపల మీరు ఆ గవాగారిపై జరిగిన దాడి వ్యక్తిని కఠినంగా శిక్షించబోతే దళితుల ఉగ్ర రూపం చూస్తారని మళ్ళీ ప్రతిష్టం స్వతంత్రం అప్పుడు స్వతంత్రం కోసం ఎలా పోరాడారో అదేవిధంగా ఈ మొత్తం గవా గారిపై జరిగిన దాడికి మేమందరం కలిసి కట్టుగా పోరాడతామని తెలియజేస్తున్నాం ఒక అధికారి కానీ ఒక ఐఏఎస్ ఐపీఎస్ రెవెన్యూ ఎటువంటి అధికారులు ఎత్తుకున్నా ఎవరికి అన్యాయం జరిగినా ఒక వార్డు మెంబర్ నుంచి పిఎం దాకా ఎవరికి ఈ దేశంలో ఎవరికి ఏం జరిగినా ఒక న్యాయస్థానం పరంగా మనకు న్యాయం చేయాల్సిన వ్యక్తి ఎవరంటే ఒక జడ్జి గారు ఇక్కడ కింద కోర్టు నుంచి ఎత్తుకుంటే టౌన్ కోర్టు డివిజన్ కోర్టు జిల్లా కోర్టు ఎత్తుకుంటే హైకోర్టు వీటిల్లో హైకోర్టులలో రాష్ట్రంలో పరిష్కారం కాబోతే మన దేశం కోర్టు సుప్రీం కోర్టు అలాంటి కోర్టు మొత్తం దేశం ఉన్న భారతదేశంలో నూట ముప్పై కోట్ల మందికి న్యాయం చేయాల్సిన వ్యక్తి ఎవరంటే న్యాయం చేయాల్సిన వ్యక్తి ఒక జడ్జి గారు తర్వాత మనకు ఒక ఏదన్నా ఇంకొక మనకు తర్వాత రాష్ట్రపతి గారు వీళ్ళ ఆధ్వర్యంలో ఉన్న దేశాన్ని కొట్టు చీఫ్ జస్టిస్ గవాయ్ గారు ఒక చీఫ్ జస్టిస్ జడ్జి గవాయ్ గారు కింద నడి సుప్రీంకోర్టులలో ఈ మార్గ కాలతో దాదాపు భూ ఇసిరేలు అనేది అది ఒక చెప్పింది ఒకటి చేసింది కాదు కావచ్చు దేశాల వరకు ప్రపంచ చూసింది దీన్ని స్వతంత్రం వచ్చి ఇన్ని సంవత్సరాలు అయినా సరే దళితులు ఇప్పుడిప్పుడే అన్ని అగ్ర కళ అగ్రఫలాలు కానీ చిక్కుడు గురించి అన్ని అయిపోయి సమానంగా బతుకుతున్న రోజులలో ముందుకు పోతున్న రోజులలో అంబేద్కర్ రాసిన రాజ్యాంగం స్థిరపడ్డ రోజులలో ఈ మార్గం ఏమైనా మాకు దళితులు ఎట్టేటువంటి దేవుళ్ళకే దేవుడి చర్చికారి మీద ఈ పొద్దు ఆయన మీదే వ్యతిరేకత ఆయన మీదే ఈ పొద్దు వ్యవస్థ తిరగబడిందంటే ఇంకా మా దళితులకి ఈ రా దేశంలో ఉన్న దళితులకి ఎక్కడ ఉందని ఈ పొద్దు నరేంద్ర మోడీ కేంద్రాన్ని రాష్ట్ర ప్రభుత్వాన్ని ఈ పొద్దు దళితులు ఉన్నటువంటి ఐఏఎస్ ఐపీఎస్ అధికారులు కూడా మేము అడుగుతున్నాం మీరు ఈ పొద్దు ముందుకొచ్చి మీరే మేము దళితులు ఏముంది ఉద్యమం చేయగలుగుతాం రోడ్డు మీద రాగలుగుతాం ఒక పెన్ను అంబేద్కర్ ఇచ్చిన పెన్ను రాజ్యాంగం రాసిన పెన్ను ఉండే ఎవరు కాని అంటే దళితుల ఐపీఎస్ లో రెవెన్యూ డిపార్ట్మెంట్ లో ప్రతి డిపార్ట్మెంట్ లో ఉన్నారు మీరు ఈ పొద్దు ముందుకొచ్చి మనకు జరిగిన అన్యాయాన్ని ఈ పొద్దు మీరు ప్రశ్నించాలి స్వతంత్రం ఎనిమిది సంవత్సరాలు మీరు ఏది ప్రశ్నించినా ప్రశ్నించకపోయినా సుప్రీంకోర్టు జడ్జ్ అంటే మనకు దేవుడితో సమానం అటువంటి దళిత నాయకుడి మీద ఈ పొద్దు జరిగిందంటే మీరు ముందుకు వచ్చి దీన్ని తీవ్ర స్థాయిలో చేయాలని కోరుకుంటూ అదేవిధంగా మేము శాంతియుత ఈ పొద్దు రెండు రాష్ట్రాల్లో శాంతియుతంగా ర్యాలీ చేయడం జరిగింది మీరు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దీన్ని ముందుకు తీసుకెళ్లి తప్పు చేసిన వారికి కఠినంగా శిక్షించకపోతే నెక్స్ట్ చలో అమరావతి ఇరవై మూడవ తేదీన తీసుకున్న మందకృష్ణ వారికి తీసుకున్న నిర్ణయాన్ని ఏదైనా సరే మేము ఉంటామని ఈ సభ తెలియజేస్తున్నాం ఈ పొద్దు శాంతియుతంగా చేసాం మాకు మిమ్మల్ని అడుగుతున్నాం మీకు రిక్వెస్ట్ చేస్తూ మాకు దళిత మా జడ్జికి అన్యాయం జరిగింది దళితులకి అగ్రగులతులు కూడా మీరు ఎన్నండి చూడండి మీకు న్యాయమా మీద అదే షూ గానా దళితులు విసిరేసుంటే బాగుంటున్నా లేదా మీ స్థాయి మిగతా విసిరేసుంటే మీరు గమ్మున ఉంటారా దళితుడే కదా మీరు దానికి మీ అగ్రకులస్తులు కూడా ఆలోచించి మీరే దీనికి తగిన న్యాయం చేయాలని కోరుకుంటూ చేయని పట్ల దళితులు విశ్వరూపం అది స్వతంత్రానికి ఎలా అయితే గాంధీ గారు నెహ్రూ గారు అంబేద్కర్ దాంట్లో స్వతంత్రం ఎలా పోరగడతారు ఈ పొద్దు అదే పోరాటం స్వతంత్రం కోసం ఎలా అయితే దేశం పోరాడిందో అదే దేశం ఈ పొద్దు గవాయి గారి కోసం పోరాడుతుందని తెలియజేస్తూ ఈరోజు తీసుకున్నాం

ంగా దళిత బడుగు బడుగు పరుగ పడుదల వంటి కలిసి దీన్ని దేవరంగా ఖండించాలని చెప్పి మేమంతా పోరాటం చేస్తున్నాం ఇక్కడ వస్తాయనే దళితులకు దేవుడైన మహానుభావుడు బాబా అంబేద్కర్ ఇప్పుడే మా పరిస్థితి ఉంది రాబోయే రోజుల్లో మా దళితుల సంగతి ఏమీ ఆలోచించుకొని ఆ రోజు న్యాయంగా మాకు కూడా వాట కావాలని చెప్పి మాకు చట్టం కావాలని చెప్పి ఆ రోజు మహానుభావుడు పోరాడి వాళ్ళు ఒప్పుకోకపోతే మా మా రిజర్వేషన్ మా కావాలి మా వాళ్ళు మా దళితులు వాళ్ళు మా కావాలని పోరాడు ఉండాల వల్ల మాకు రిజర్వేషన్ పెట్టింది ఆ రోజు దళితులకి అందులో భాగంగా బాబు వచ్చి మాకు బాబు మాకు పెట్టిన చట్టాలలో మేము ఏదైనా మాకు అన్యాయం జరిగితే ఆ చట్టం ద్వారాగా మేము న్యాయం చేసుకుందానికి ముందుకు పోతున్నాం ఆ అన్యాయం చేసిన మా దళితులు అన్యాయం చేసిన మేము దాన్ని న్యాయం చేసేదాకా మేము వదులుకునే ఎప్పుడైనా కోర్టులో నియోజకవర్గ స్థాయిలో కోర్టులో కానీ జిల్లా స్థాయి కోర్టులో కానీ ఒక ఒక రాష్ట్ర కోర్టు కోర్టులో కానీ న్యాయం జరగకపోతే ఎవరైనా ఏ ఫలైనా సరే అది జరిగినప్పుడు హైకోర్టుకి కోర్టుకి పోయేది సుప్రీం కోర్టుకి పోయి న్యాయం చేసుకునేది ఆ సుప్రీం కోర్టు న్యాయం చేసే జడ్జీనే ఇరవై ఎనిమిది రాష్ట్రాలకి ఎవరైనా ఇబ్బందిగా ఆపుమంతి న్యాయం చేసే జడ్జీనే ఈరోజు అన్ని ఫొలాలు సమానమైన అన్ని ఫొలాలకు సమానమైన న్యాయం జరగాల అన్ని ఫొలాలకి చోటగానే న్యాయం జరగాలని మాట్లాడిన దానికి ఆయన మీద చెప్పు కూర్చొని విజిరేసి దాడి జరిగింది కాబట్టి దీని మేము ఈ ఇరవై రాష్ట్రాలలో దళితులు దీని మనోభావం చెబుతున్నాయి మేము ఖచ్చితంగా మా మీద ఇరవై నెలగా చెప్పు చేసింది ఇరవై రాష్ట్రాలలో దళితుల మీద అంబేద్కర్ మేము వేసినట్టుగా మేము భావిస్తూ దీని మేము ఖండిస్తున్నాం కాబట్టి మీరు ఆలోచించాలా సుప్రీంకోర్టు జడ్జీలు కొర జడ్జీలు కూడా ఆలోచించుకొని రాజ్యాలు పోయినాయి రాజులు పోయినాయి రాజ్యాంగాలు పోయినాయి ఇప్పుడు దళితులు ఇక్కడ అన్యాయం జరిగితే వాళ్ళకి ఆ రోజు అంబేద్కర్ రాసిన రాజ్యాంగం చట్టం ప్రకారం ఎంత తీవ్రమైన శిక్ష ఉంటుందో ఎంత తీవ్రమైన కఠినంగా ఉంటుందని అని చెప్పి తెలిసి కూడా ఈరోజు మా దా దళితులపైన చెప్పుతో దాడి చేశాడంటే ఎంత దుర్మార్గమైనటువంటి ఒకసారి ముఖ్యమంత్రి ఢిల్లీ పెట్టాలని మేము అన్ని రాష్ట్రాలలో నిజమైనస్తాం కాబట్టి ఖచ్చితంగా దీన్ని మేము ఈ దీన్ని ఇంత లాభం ఖచ్చితంగా దీన్ని తప్పలుగా మేము తీసుకు ముందుకు తీసుకెళ్ళిపోతాం అన్ని రాష్ట్రాలలో ఉద్యోగం చేసి అన్ని రాష్ట్రాల వృత్తి లాయంగా చేయకపోతే అన్ని రాష్ట్రాల ఏ రాష్ట్రాల బితులు కూడా మేము ఢిల్లీని తీసుకుంటే కూడా గెలిచిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తాం కాబట్టి ఖచ్చితంగా దీన్ని పోలీసులు ఆలోచించి మేము దీన్ని ఈ ఉద్రితాన్ని ముందుకు చేసుకుని తీవ్రంగా కలిగించేదానికి చెప్పుకోకుండా ఆ చెప్పుతో దాడి చేసిన వ్యక్తిని ఖచ్చితంగా అతని మీద కేసు కట్టి అతనికి జైల్లో పంపించాలని చెప్పి మేము ఈ ఇరవై రెండు రాష్ట్రాల దళితులు కోరుతుంటూ అదేవిధంగా ఈ ఆంధ్రాలో కృష్ణ బాధ్యత రాజ్యాలు మాత్రగా రెండు రాష్ట్రాల దళితులు మాధ్యమైన ఈరోజు కార్యక్రమం చేస్తున్నాం ఈ కార్యక్రమాన్ని మేము ఇంత ముందుకు తీసుకుపోతామని చెప్పి రేపు ఇరవై మూడో తేదీ హైదరాబాద్లో అదేవిధంగా ఇరవై నాలుగు మన చెన్నైలో ఇరవై ఐదు వచ్చి బెంగళూరు మిగతా అన్ని రాష్ట్రాలలో చిత్తం దళితులందరినీ కదిలిచ్చి ఖచ్చితంగా మేము ఢిల్లీ చేసుకుంటానుకోండి ఢిల్లీలో దళితులంతా కానీ అక్కడ ఏకమై వచ్చారంటే ఢిల్లీ జనమయం అయిపోతుందని చెప్పి ఈ సందర్భంగా జై మాదిగా జై కృష్ణ మాదిరిగా